నిన్న విజయవాడ ఎంపీగా కేశినేని నానిని వైఎస్ఆర్సీపీ ప్రకటించిన విషయం తెలిసిన విషయమే. తర్వాత ఈరోజు కేశినేని నాని గారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు విజయవాడ ఎంపీ సీట్ ఇచ్చినందుకు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు అవమానించి మెడబట్టుకొని బయటికి గెంటేస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మీయంగా హక్కున చేర్చుకొని విజయవాడ ఎంపీ సీట్ ఇచ్చా పో పోటీ చేసే అవకాశం కల్పించారు. ఈ ఈ నియోజకవర్గ ఈ ఎంపీ కింద సంబంధించిన అన్ని నియోజకవర్గాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని అసెంబ్లీ సీట్లు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తా. అంతేకాకుండా వెల్లంపల్లి శ్రీనివాస్ని, అవినాష్ని అందరినీ గెలిపించి ఈ నా ఎంపీ పరిధికి వచ్చి అసెంబ్లీ సీట్లు అన్నీ విజయవాడ, కృష్ణా జిల్లా మొత్తం అంతా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం, నేను సహకరిస్తా. Chandrababu Naidu main target, main agenda అంతా కొడుకుని ఆ పప్పుగాన్ని సీఎం చేయడమే, అంతేగాని పవన్ కళ్యాణ్ కూడా వెన్నుపోటు పొడుస్తాడు, పవన్ కళ్యాణ్ గుడ్డిగా నమ్ముతున్నాడు అంటూ కూడా. అంతేకాకుండా విజయవాడకి తను చేసింది ఎప్పుడూ లేదు. రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు కూడా వంద కోట్లు కూడా ఇవ్వలేదు. నేను కేంద్రం నుంచి నిధులు తెచ్చి డెవలప్ చేసుకున్న విజయవాడ అంటే నాకు ప్రాణం, విజయవాడ నాకు నాకు విజయవాడ చంద్రబాబు నాయుడు కన్నా విజయవాడ ఇష్టం అంటూ కూడా నా విజయవాడ ప్రజల కోసం నేను ఏమైనా చేస్తానంటూ కూడా కేశినేని నాని గారు మళ్ళీ చంద్రబాబు నాయుడుపై విరుచుకుపడ్డారు, పప్పు లోకేష్పై విరుచుకుపడ్డాడు. ఆ శుద్ధపప్పుని సీఎం చేయడమే అజెండాగా పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. అమరావతి లేదు, ఏమీ లేదు, అమరావతి రైతుల్ని మోసం చేస్తున్నాడు. నేను ఇదే విషయమే రైతులకు కూడా చెప్పాను, అక్కడ ధర్నా చేసే వాళ్ళకు కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని నట్టేట ముంచాడు, మోసం చేశాడు అంటూ కూడా మీడియాతో వెల్లడించారు కేశినేని నాని గారు.
నన్ను మెడబెట్టుకుని అవమానకర రీతిలో అవమానిస్తూ తెలుగుదేశం పార్టీ బయటికి గెంటేసింది. అటువంటి పరిస్థితుల్లో నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని ఆయన హక్కును చేర్చుకున్నారు. దానికి జీవితాంతం నేను ఆయన రుణపడి ఉంటాను. ఎందుకంటే చాలా అవమానకర రీతిలో నన్ను గెంటేశారు. నేను అటువంటిది ఆయన నన్ను ఆయన హక్కును హక్కును చేర్చుకుని నాకు టికెట్ ఏమంటే నాకు ఆయన బెజవాడ నుంచి మీరే పోటీ చేయాలని చెప్పి ఆయన ప్రకటించడం నిజంగా ఇది చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఏంటంటే సింగిల్ పాయింట్ ఎజెండా. ఆయన కుమారుడు లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం తప్ప ఆయనకి వేరే ఏం ఎజెండా లేదు. నేను మొన్న కూడా చెప్పా, పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఇక్కడ విజయవాడ ఎంపీని. ఒక వంద కోట్లు మీరు విజయవాడకి ఇచ్చారా అని నేను అడిగాను. వంద కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, నేను తెచ్చిన ఫండ్స్ తప్ప ఒక వంద కోట్లు విజయవాడకి ఇచ్చారని నేను చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్గా ప్రశ్నించా. కెరీర్ రాజకీయ జీవితంలో కొత్తగా అదే చెప్తాడు మాకు ఎప్పుడు చెప్పిన ఆయన. ఈ ఈ విజయవాడ అంటే ఆయన చాలా చిన్న చూపు. అందుకనే అన్ని రకాలుగా ఆయన చేయకపోయినా ఏదో నాకున్నటువంటి దీంట్లో ఈ ఈ ప్రాంతాన్ని చిత్తశుద్ధితో నేను తెచ్చుకున్నాను. ఆ రోజున ఎయిర్పోర్ట్ కూడా వద్దనుకున్నాడు ఆయన. ఇక్కడ ఐదు వేల ఎకరాల్లో అమరావతిలో ఎయిర్పోర్ట్ పెడదాం, ఈ ఎయిర్పోర్ట్ వద్దనుకుంటే ఆ రోజు నేను ఆ రోజు వెంకయ్యనాయుడు గారు నేను చాలా అడ్డం తిరిగే దాని మీద, ఈ ఎయిర్పోర్ట్ ముందు పూర్తి చేయండి, తర్వాత ఐదు వేల ఎకరాలు పూర్తి చేద్దామంటే వెంకయ్యనాయుడు గారు, సుజనా చౌదరి గారు, మరి ఆ నేను పట్టుబడితే ఆ రోజున ఆ ఎయిర్పోర్ట్ అయినా ఈ రకంగా అయినా వెయ్యి వెయ్యి కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చింది, రూపాయి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి. ఈ ప్రాంతంలో రాజధానికి వ్యతిరేకం కాదు. నేను మొదటి నుంచి రాజధాని రైతులు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా చెప్పా, నేను ఈ ప్రాంతంలో రాజధాని ఉండటానికి వ్యతిరేకం కాదు, కట్టుకోండి రాజధాని. మీకు కృష్ణానది దాటిన తర్వాత మరి ఆ వారధి అవతల నుంచి కాజ వరకు మీకు కావాల్సిన సెక్రటరియటో లేకపోతే కౌన్సిలో లేకపోతే అసెంబ్లీలో హైకోర్టులో ఇప్పుడు కట్టారు కదా, టీడీపీ ఆఫీస్ కట్టారు, డీజీపీ ఆఫీస్ కట్టారు. అలా కాజ బై కాజ బైపాస్ కాజలో కలుస్తుంది. కాజ నుంచి ఇక్కడ వరకు కట్టుంటే ఈ పాటికి బ్రహ్మాండమైన నగరం అయ్యేది ఐదు వేల ఐదు ఐదేళ్లలో. అది కట్టకుండా ఎక్కడో యాభై ఐదు వేల ఎకరాలు, ముప్పై మూడు వేల ఎకరాలు రైతులను మోసం చేసి వాళ్ళ రైతుల్ని రోడ్డు మీద పడేసి ఆయన ఒక రూపాయి కూడా ఆవిడ గాజులు తీసి ఇచ్చింది, మా దగ్గర డబ్బులు లేవని చెప్పి, అమరావతి ఫండ్ అనమాట. వాళ్ళ రైతులు ఎకరానికి పదివేలు వేసుకుని వాళ్ళు బాగు చేసుకుంటున్నారు.